మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయవాడలో సీఎం జగన్ పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా కృష్ణలంక వాసుల ముంపు కష్టాలకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ కనకదుర్గ వారధి వద్ద రక్షణ గోడను ఆయన ప్రారంభించారు. తరువాత గోడ వెంబడి తీర్చిదిద్దిన రివర్ ఫ్రంట్ పార్కును సీఎం జగన్ ప్రారంభించారు. సుమారు 2.26 కిలోమీటర్ల పొడవుతో రూ. 369.89 కోట్లతో రిటైనింగ్ Wall నిర్మాణమని సీఎం జగన్ అన్నారు. 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా భయం ఉండదన్నారు. అలాగే రూ. 12.3 కోట్లతో రివర్ ఫ్రంట్ పార్కును అద్భుతంగా తీర్చిదిద్దారు అధికారులు. Modern entry plaza, open gym, చిన్నారులకు ఆటస్థలంతో పాటు వాకింగ్ ట్రాక్ మరియు గ్రీనరీతో పార్క్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. కాగా ఈ రిటైనింగ్ Wall నిర్మాణంతో కృష్ణానదికి ఆనుకొని ఉన్న 80,000 మందికి వరద ముంపు బాధ తప్పింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.